హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటను గోంగూర అండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ మటను గోంగూరని మనము రెండు టైప్స్గా చేసుకుంటామండి. ఇందులో ఇది ఒక విధానం అండి. నేను మరో విధానం మళ్ళీ సారి వీడియో చేసినట్టు పెడతాను. ఇది కూడా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. ఈ గోంగూర కొంచెం లిక్విడ్గా ఉంటుంది, మనం వేరే టైప్ చేసుకునేది ఇంకొంచెం గట్టిగా ఉంటుందండి. ఈరోజు మనం దీనికి కావాల్సినవి ఏంటో చూద్దామండి. దీనికోసం ఒక మూడు కట్టలు పుల్లటి గోంగూర తీసుకొని దాన్ని వలుచుకొని ఈ విధంగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందామండి. మనం ఇప్పుడు ఒక హాఫ్ కేజీ మటన్తో చేస్తున్నామండి కాబట్టి ఒక మూడు ఆనియన్స్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టుకుందామండి. కొత్తిమీర కొంచెం కొత్తిమీర తీసుకొని దాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. పచ్చిమిర్చి ఒక గుప్పెడు తీసుకొని దాన్ని పూర్తిగా సపరేట్ చేయకుండా కొంచెం కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనకి మటన్ని ఒక శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని మ్యారినేట్ చేసుకుందామండి. దీనికోసము ఒక హాఫ్ స్పూన్ పసుపు అండి, టూ స్పూన్స్ కారము వేసి శుభ్రంగా ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలండి. టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ అండి. ఇదంతా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. వేసి ఒక హాఫ్ స్పూన్ అండి అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది మనం ఇంట్లో చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. దీని వీడియో కూడా నేను పెడతాను. సో ఇప్పుడు ఒక ఫుల్ స్పూన్ గరం మసాలా అండి, ఒక ఫుల్ స్పూను గరం మసాలా. ఇదంతా వేసి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి మనం కడిగి పెట్టుకున్న గోంగూరను మొత్తం అంతా అందులోకి వేసేసి, అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇందులోనే కొంచెం పసుపు, ఒక స్పూన్ చిన్న స్పూన్తో కారం వేసి దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు దీన్ని మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వరకు వేయించుకుందామండి. ఇలా విజిల్స్ వేయించుకున్న తర్వాత దీన్ని మనం ఒక ఐదు నిమిషాలు చల్లారిపోయిన తర్వాత దీన్ని తీసి ఇందులో గోంగూరని పూర్తిగా చల్లారబెట్టుకోవాలండి. ఈ గోంగూర అంతా కూడా మొత్తం అంతా కూడా చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారబెట్టుకోవడానికి మనం ఒక సింపుల్గా త్వరగా చల్లారిపోవడానికి ఒక ఇలాంటి ఒక బాండీలో వాటర్ వేసుకొని దాంట్లో అది పెట్టేస్తే ఒక నిమిషం దాన్ని స్పూన్తో కలిపితే చాలండి, చాలా ఫాస్ట్గా చల్లారిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఇదంతా వేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టి కడాయి హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందామండి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా దగ్గరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నుంచి స్టెప్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా మనం చేసుకుంటేనే కర్రీ చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా మొత్తం అంతా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకొని ఇందులోకి గుప్పెడు కొత్తిమీర వేసి బాగా దగ్గరగా అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇలా ఇదంతా కూడా బాగా దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి మళ్ళీ హాఫ్ స్పూను పసుపు అండి, వన్ స్పూన్ కారము ఇలా చిన్న స్పూన్తో, నెక్స్ట్ ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. మళ్ళీ ఇందులో కూడా ఒకసారి వేసుకొని బాగా కలిపి ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మ్యాగ్నేషన్ అప్పుడు వేసాం, మళ్ళీ ఇప్పుడు కూడా వేస్తున్నామండి. ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసి బాగా దగ్గర అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఇలాంటి ఒక స్పూన్తో కొంచెం గరం మసాలా అండి, దగ్గర దగ్గర ఒక స్పూను గరం మసాలా వేసి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ అంతా కూడా ఇందులోకి వేసి దగ్గరగా అయ్యేలాగా మొత్తం అంతా ఫ్రై అయ్యేలాగా దగ్గరగా చేసుకోవాలండి దీన్ని. దీంట్లో పచ్చివాసన అంతా పోయి మటన్ ఇందులోనే చాలా వరకు కుక్ అయిపోయే వరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇలానే చిన్న మంట మీద అయ్యేలా దగ్గరగా చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ వేసుకొని ఒక గ్లాస్ దగ్గర దగ్గర ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి దీన్ని మనం ఇప్పుడు విజిల్స్ వేయించుకుందామండి. మటన్ కన్సిస్టెన్సీని బట్టి మీరు విజిల్స్ వేయించుకోండి. నేను ఒక ఎనిమిది విజిల్స్ వేయించుకుంటున్నాను. మటన్ లేతగా ఉంటే సిక్స్ టు సెవెన్ విజిల్స్ వరకు సరిపోతుంది. సో ఇలా ఉడికిన మటన్ని మనం ఇలా దగ్గరగా చేసుకోవాలండి. కొంచెం హైలో పెట్టుకొని స్టవ్ని మటన్ని కొంచెం ఇలా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ కొట్టి పెట్టుకున్న గోంగూర అంతా కూడా ఇందులో వేసి కలిపేద్దాము. ఈ విధంగా మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా ఇలా మిక్స్ అయిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టి దగ్గరగా చేసుకోవాలి. ఇప్పుడు మీరు సాల్ట్ చూసుకొని సరిపోతే వేసుకోండి. ఇంతేనండి. ఇలా దగ్గరగా మొత్తం అంతా కూడా సిమ్లో పెట్టుకుంటే బాగా దగ్గరగా ఇలా అయిపోతుంది. సో మన గోంగూర రెడీ అండి. ఇంతేనండి. చాలా టేస్టీగా, చాలా స్పైసీగా, చాలా బాగుంటుందండి ఈ గోంగూర. రైస్లోకి చాలా బాగుంటుంది. సో ఈ కర్రీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.